హాయ్ అండి, welcome back to my channel. One K G చేప ముక్కలను బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం మ్యాగ్నేట్ చేయడానికి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి మసాలా ముక్కలకు పట్టేలా చేత్తో బాగా ఫిష్ ముక్కలను కలుపుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన ఈ ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల ఫ్రై కోసం ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఆయిల్ వేడయ్యాక ఒకవైపు వేగాక రెండో వైపు వేగించుకోవాలి. ఇలాగే ఫ్రై చేసిన ముక్కలు తినేయొచ్చు, అంత టేస్టీగా వస్తాయి. మసాలా కూడా బాగా పడుతుంది. ఒకసారి ఈ విధంగా చేప ముక్కలను ఫ్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం చేప ముక్కలను ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలకైతే కూర ఏమీ వండకుండా ఇలాగే చేప ముక్కలు పెడితే భలే ఇష్టంగా తింటారు. ఇలా ముక్కలన్నీ చేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు.